కరీంనగర్ జిల్లా గన్నేర్వరం మండలం కాసింపేట గ్రామంలో స్వయంభూగా వెలిసిన శ్రీ మానసాదేవి అపురూప లక్ష్మి అమ్మవార్లాకు చొక్కారావుపల్లి గ్రామానికి చెందిన అర్గోతపు మునిందర్ రెడ్డి పద్మ దంపతులు వారి కోరిక తీరడంతో శుక్రవారం అమ్మవారిని దర్శించుకున్నారు అనంతరం రెండు తులాల విలువైన బంగారు కాసుల హారాన్ని అమ్మవారికి బహుకరించారు ఆలయ ప్రధాన అర్చకులు పెండ్యాల అమర్నాథ్ శర్మ ఆలయ కమిటీ చైర్మన్ ఏలెడ్డి చందారెడ్డి దంపతులను సన్మానించి అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు చుప్ప్రపల్లె గ్రామానికి చెందినటువంటి పేరు అమ్మవారికి రెండు దూరాల కాసుల పేరు సమర్పించడం జరిగింది వారి కుటుంబానికి మరి అమ్మవారి ఆశిస్సులు మరి లక్ష్మీ అమ్మవారు మానసాదేవి అమ్మవారు ఆంజనేయ స్వామి శివుడు మన గుడిలో ఉన్నటువంటి దేవతా భక్తుల ఆశీస్సులు మరియు మా ఆలయ కమిటీ ఆశీస్సులు ఎలా ఎలా ఉండాలని కోరుకుంటూ మరి ఇప్పుడు వారికి మా ఆలయ కమిటీ చిరు చూరు సన్మానం చేయడం జరుగుతుంది మరి చొక్కరాపల్లె గ్రామం అంటేనే దాదాపు ఇప్పుడు పది తులాల కాలి చొక్కరాపల్లె నుండి కాలి చొక్కరాపల్లె నుండి ఐదుగురు కాలంలో మనిషికి మూడు తులాలు రెండు తులాలు మూడు తులాలు రెండు తులాలు అమ్మవారు ఏం కోరికలు నెరవేరుస్తుందో కానీ మరి అమ్మవారికి అయితే దాదాపు పనిధుల బంగారం సమర్పించడం జరిగింది ఈ